Proddatur నియోజకవర్గం రాజుపాలెం మండలం వెలువల గ్రామాన్ని సందర్శించి స్థానిక ప్రజలకు ఉన్న ప్రధాన సమస్యలను ప్రొద్దుటూరు కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ కోఆర్డినేటర్ ఎస్ ఇర్ఫాన్ బాషా అడిగి తెలుసుకున్నారు. వెలువలి గ్రామ ప్రెసిడెంట్ మహబూబ్ బాషాతో ప్రజా సమస్యలపై ఆయన మాట్లాడారు. ఈ సందర్భంగా ఇర్ఫాన్ బాషా మాట్లాడుతూ వెలువలి గ్రామంలో నీటి సమస్య, విద్యుత్ సమస్య, ఇతర సమస్యలు తమ దృష్టికి తీసుకువస్తే పరిష్కరించేందుకు అధికారులతో మాట్లాడతానన్నారు. గ్రామాన్ని అభివృద్ధి వైపు నడిపించేందుకు తమ వంతు బాధ్యతగా కృషి చేస్తానని వారికి చెప్పారు. ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటానని ఇర్ఫాన్ బాషా భరోసా ఇచ్చారు. గ్రామంలోని సమస్యలను తమ దృష్టికి తీసుకురావాలని ఇర్ఫాన్ బాషా గ్రామ ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ప్రస్తుత ప్రభుత్వంలో ఏ సమస్య వచ్చినా తెలియజేస్తే మీ అందరి తరఫున నిలబడి పోరాటం చేసి సమస్యలను పరిష్కరించేందుకు కృషి చేస్తామని ఆయన చెప్పారు. ఈ కార్యక్రమంలో డీసీసీ కార్యదర్శి ఎల్లయ్య, రాజుపాలెం మండల ఇన్ఛార్జ్ రషీద్, నన్నేబా, అబ్బాస్, కలందర్, ఇతర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.